ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను acupuncture and functional rehabilitation specialist. గత ఇరవై సంవత్సరాలుగా second life rehabilitation hospital Banjara Hills road number టూలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మీకు అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి మైగ్రేన్ హెడేక్స్ అండి. సో చాలా రకాల హెడేక్స్ ఉంటాయి. దాంట్లో మోస్ట్ తీవ్రమైన హెడేక్ మనకి చాలా తీవ్రంగా చాలా ఎక్కువ సఫర్ చేసే కండిషన్ మనం మైగ్రేన్ అని చెప్పొచ్చు. సో దీన్ని ఫంక్షనల్ మెడిసిన్ ద్వారా ఎలా మనం రికవర్ చేయబోతున్నాము, ఎలా దీన్ని వైద్యం చేయబోతున్నాము అనేది తెలుసుకోండి. పూర్తిగా లాస్ట్ వరకు మనం వీడియో చూడాల్సిందిగా మనవి పూర్తి అవగాహన కొరకు. So first of all migraine అంటే ఏంటి, మైగ్రేన్ ఎలా ఉంటుంది, కారణాలు ఏంటి మనం చూసుకుందాం. సో మైగ్రేన్ ఒక న్యూరలాజికల్ డిసార్డర్ అని చెప్పొచ్చు. సో దీ ఇది ఒక రికరెంట్ హెడేక్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. అండ్ చాలా తీవ్రమైన పెయిన్ అసోసియేటెడ్ విత్ నాసియా, అంటే వామిటింగ్స్ రావడము, తర్వాత సెన్సిటివిటీ లైట్కి కానీ సౌండ్కి కానీ విపరీతమైన సెన్సిటివిటీ రావడము, అండ్ can be triggered, అంటే కొంచెం మానసిక ఒత్తిడి కానీ లేదా కొన్ని రకాల ఆహార పదార్థాలు కానీ కొద్దిగా హార్మోన్ చేంజెస్ అయ్యా కానీ మనకు ఆ తీవ్రంగా అనేది హెడేక్స్ అనేవి ట్రిగర్ అయిపోతూ ఉంటాయి. సో ఇది మైగ్రేన్ డెఫినేషన్ అని చెప్పొచ్చు. సో ఇంకా వివరంగా చూసుకుంటే మనకి ఇట్లా వన్ సైడెడ్గా వస్తుంది, తీవ్రంగా రెగ్యులర్గా వస్తుందంటే మనం దాన్ని మైగ్రేన్ అనొచ్చు. రకరకాల హెడేక్స్ ఉంటాయి. టెన్షన్ హెడేక్ ఉంటుంది, ఇక్కడ మనకు మాడనొప్పి అంటాము, లేదా కంటి వెనక నుంచి మనకు తీవ్రంగా పొడిచినట్టు రావడం దాన్ని క్లస్టర్ హెడేక్ అంటాము. సో సైనస్ కూడా, అంటే ఇవన్నీ రకాల హెడేక్స్కి మన దగ్గర ఫంక్షనల్ మెడిసిన్లో రూట్ నుంచి క్యూర్ ఉందండి. సో మైగ్రేన్కి ఉంది, ఇన్ని రకాల హెడేక్స్ కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఇంకా డీ డీప్గా మనం మైగ్రేన్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇంకా డీప్గా మనం సిమ్టమ్స్ చూసుకుంటే తీవ్రమైన హెడేక్, డిజీనెస్ రావడము, వామిటింగ్ సెన్సేషన్స్ రావడము, వామిటింగ్స్ అవ్వడము, లేదా ఫ్రీక్వెంట్గా ఆవలింతలు ఆవలింపులు రావడము, నెక్లో తీవ్రంగా స్టిఫ్నెస్ రావడము, మూడ్ బాగా డిస్టర్బ్ అవ్వడము, కాన్స్టిపేషన్ రావడము, తర్వాత బ్లర్డ్ విజన్, విజన్ చాలా బ్లర్గా రావడము, ల్యాక్ ఆఫ్ స్లీప్, నిద్ర బాగా డిస్టర్బ్డ్గా ఉండడము, కొంచెం వాతావరణం మారిపోయినా చల్లగదనం వచ్చినా కూడా మనకి సెన్సిటివిటీతోని వెదర్ కండిషన్కి రావడము, లేదా సౌండ్స్తోని రావడము, లేదా స్మెల్, కొన్ని రకాల స్మెల్ చూడగానే తీవ్రమైన హెడేకే వచ్చేయడము, లైట్ సెన్సేషన్స్ రావడము, ఊరికే థర్స్ట్ పెరిగిపోవడం. సో ఇన్ని రకాలుగా సిమ్టమ్స్ మనకి మైగ్రెయిన్లో చూడొచ్చు. సో ఎలా ఉంటుందంటే తీవ్రంగా ఇప్పుడు మనకి ఈ జాయింట్ మొత్తం కూడా ఇక్కడ ఉన్న నరాలు ఇవన్నీ కూడా బాగా హెవీగా డైలేట్ అవ్వడం, హెవీగా ఎక్సైట్ అవ్వడం, చాలా తీవ్రంగా మనకి పెయిన్స్ రావడం అనేది సిమ్టమ్స్గా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పేషెంట్స్. సో ట్రిగ్గర్స్ మనం చూసుకుంటే కెఫీన్, కొంతమందికి కెఫీన్, ఆల్కహాల్, మెన్స్ట్రల్ డిసార్డర్స్ ఉన్నప్పుడు, స్ట్రెస్ వల్ల, chocolate, lack of sleep, barometric changes. So ఓవరాల్గా కాజెస్ ఏంటి అని మాట్లాడుకుంటే ఓ బ్రెయిన్లో చిన్న చిన్న ఇంజురీస్ అవ్వడము, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిస్ఫంక్షన్ వల్ల ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేషనే మేజర్ రీజన్ అని చెప్పొచ్చు. Liver imbalance, cardiovascular imbalance, hormonal and metal ఇంబా అంటే బాడీలో ఉన్న ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా మనం చెప్పొచ్చు, mental imbalances. So fifty percent conditions చాలామందికి ఉన్నాయి మైగ్రేన్ అని కూడా వాళ్ళకు డయాగ్నోసిస్ సరిగా జరగదు. అండ్ వన్ బిలియన్ పైన పేషెంట్స్ వరల్డ్ వైడ్ దీనికి సఫర్ అవుతూ ఉన్నారు. సో ఇంకా డీప్గా మనం చూసుకుంటే కొన్ని రకాల ఎలర్జీస్, గట్ మైక్రోబయోమ్ ఇంబ్యాలెన్సెస్ ఇవన్నీ కూడా దానివల్ల మనకి వాస్కులర్ అంటే మన రక్తనాళాల రక్త ప్రసరణలో చాలా మార్పులు రావడము, నరాలు బాగా లోపల ఇంటర్నల్గా ఇన్ఫ్లమేటరీ డ్యామేజెస్ అవ్వడము, దానివల్ల ఈ ట్రైజిమినల్ నర్వ్స్ అంటారు, ఈ చెంపకు సంబంధించిన నరాలని, ఇవన్నీ కూడా హెవీగా మనకు రేడియేటింగ్ పెయిన్స్ అనేవి మనకు కలుగుతూ ఉంటాయి. సో వీటికి ఎలాంటి వైద్యం ఇప్పుడు అందుబాటులో ఉంది అని చూసుకుంటే రకరకాల పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం వల్ల బ్రెయిన్లో ఆ పెయిన్ అనేది సెన్సేషన్ అనేది మినిమైజ్ చేయడానికి ఒక మత్తు పదార్థంగా పనిచేస్తుంది. టార్గెటెడ్ మెడిసిన్స్ కొన్ని రకాలు ఇంజెక్షన్స్ ఇవ్వడము, బోటాక్స్ ఇంజెక్షన్స్ ఇవ్వడము ఆ నరాలకి డైరెక్ట్గా, అండ్ ట్రిప్టోఫెన్స్ ఇవ్వడము. సో ఇలాంటి జస్ట్ సిమ్టమ్స్ని సప్రెస్ చేయడానికే పనికొస్తుంది కానీ పేషెంట్కి ప్రివెన్షన్ పరంగా, క్యూర్ పరంగా ఏ రకంగా హెల్ప్ కాదు. అండ్ ఈ మెడిసిన్స్ బాడీలో లాంగ్ టర్మ్ ఎక్స్పోజర్ వల్ల ఇంకా తీవ్రంగా toxicity, heavy metal poisoning and రకరకాల ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ రావడం వల్ల వేరే సమస్యలు కూడా వస్తాయి. అండ్ ఇప్పుడున్న సమస్య కూడా ఇంకా జటిలంగా మారుతూ ఉంటుంది. సో ఈ మెడిసిన్స్ లాంగ్ టర్మ్ ఏ డాక్టర్ కూడా వాడమని చెప్పకూడదు. ఎలాంటి వైద్యం వల్ల మనము దీన్ని క్యూర్ చేసుకోవచ్చు, ప్రివెంట్ చేయొచ్చు అని మనం మనం మాట్లాడుకుంటే, సో వైద్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కండిషన్కి మీకు ఏం చెప్పాము, మనకి ఇవి జీవనశైలి సంబంధించిన వ్యాధే. మన బాడీలో nutritional deficiencies, stress, genetics, poor digestion, lack of sleep, gut health, toxins, రకరకాల మన శరీరంలో ఉన్న ఇంబ్యాలెన్సెస్ వల్ల, ఫంక్షనల్ ఇంబ్యాలెన్సెస్, ఫంక్షనల్ డెఫిషియన్సీస్ ద్వారా మనకి ఫంక్షనల్ డ్యామేజెస్ జరిగి రకరకాల అనారోగ్యాలు వస్తున్నాయి. దాంట్లో మైగ్రేన్ కూడా ఒకటి. సో అంటే మనము అసలు రోగము మన డైట్, లైఫ్ స్టైల్, జీవనశైలిలోనే మనం చెప్పొచ్చు. దానివల్ల ఆల్రెడీ మన బాడీలో ఫంక్షనల్ డిసార్డర్స్ వచ్చాయి. ఆ ఫంక్షనల్ డిసార్డరే అసలు రోగం. ఫంక్షనల్ డ్యామేజ్ అనేది బాధితులు అని చెప్పొచ్చు. అంటే మన శరీరంలో ఎక్కడో ఇంబ్యాలెన్స్ వల్ల మనకి తీవ్రంగా హెడేక్స్ వస్తూ ఉంటాయి. సో వీటిని కరెక్ట్ చేయకుండా, ఆ డ్యామేజ్ వ్యవస్థని మనం సరి చేయకుండా లోపట తీవ్రతను ఆపలేకపోతున్నాము అండ్ లోపట ఆ సమస్యని మూలాల నుంచి నయం చేయలేకపోతున్నాం. సో ఇంగ్లీష్ మెడిసిన్ ఏదైతే ఉందో ఓన్లీ సిమ్టమ్స్ని సప్రెస్ చేయడానికే పనిచేస్తుంది. వేరస్ ఫంక్షనల్ మెడిసిన్, అక్యుపంక్చర్ ఇలాంటి వైద్య విధానాలు మనం రూట్ నుంచి ఆ సమస్యని కరెక్ట్ చేసుకోవడం, ఇంకా పెరగకుండా ఉండడం అండ్ లోపల ఉన్న డ్యామేజ్ చేసే వ్యవస్థనంతా సరిచేయడం వల్ల అండ్ ఆల్రెడీ డా జరిగిన డ్యామేజ్ని కూడా రిపేర్ చేయడం వల్ల మనం పూర్తిగా కోలుకొని మళ్ళీ మళ్ళీ ఎపిసోడ్స్ రాకుండా చేసుకోవచ్చు. సో క్లియర్ డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇక్కడ మనం హెల్త్ మీద ఫోకస్ చేస్తూ మనం అనారోగ్యాన్ని తగ్గించుకుంటున్నాం. అక్కడ ఓన్లీ డిసీజ్ని మేనేజ్ చేస్తూ రోగాన్ని ఎప్పటికీ మేనేజ్మెంట్ దశలోనే ఉంచుతున్నాం.
అండ్ ఇక్కడ హోలిస్టిక్ అప్రోచ్లో రూట్ నుంచి క్లియర్ చేసుకుంటున్నాం. అక్కడ మెకానికల్గా ఓన్లీ సిమ్టమ్స్ ఈరోజు బతికితే చాలు అనుకుంటున్నాం. ఇక్కడ ప్రివెన్షన్ అండ్ క్యూర్ మనం ఫోకస్ చేస్తున్నాం. అక్కడ రియాక్టివ్గా రోగం వచ్చాక దాని తీవ్రత పెరిగాక కేవలం మేనేజ్ చేసుకుంటూ ఉంటున్నాం. సో పేషెంట్కి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. So diet, life style maintain చేయడంలో, అందుగురించి పేషెంట్ని ఎంపవర్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్. ఇక్కడ పేషెంట్కి ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, టైంకి మెడిసిన్ వేసుకోమని చెప్పడం తప్ప. సో ఇక్కడ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో మనం రూట్ నుంచి క్లియర్ చేసుకోవడం ఎలా అనేది కొంత వివరంగా తెలుసుకుందాం. సో ఫస్ట్ బాడీలో ఉన్న toxins, inflammations, functional imbalances correct చేయడానికి రకరకాల డీటాక్సిఫికేషన్స్ చెప్పడము, మన గట్ హెల్త్ని మళ్ళీ పూర్తిగా రీసెట్ చేయడము, అండ్ తర్వాత దాని మీద కూడా ఇంకా ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ కానీ ఇంకా అలాంటివి ఏమైనా ఉన్నా కూడా వాటిని అవయవాల పనితీరులో కానీ మార్పులు వస్తే కూడా వాటిని కరెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఎందుకంటే అసలు రోగాన్ని ఫస్ట్ కరెక్ట్ చేయాలి. చేస్తూ ఇది అంటే ఇప్పుడు మీకు రకరకాల హెడేక్స్ అని చెప్పాను కదా, ఆ రకరకాల హెడేక్స్ మైగ్రేన్ వదిలేండి, మైగ్రేన్ చాలా తీవ్రం, కేవలం మీకు సెల్ఫ్ కేర్ వల్ల పూర్తిగా తగ్గిపోతుందని చెప్పలేము. అర్లీ స్టేజెస్లో తగ్గిపోతుంది, కానీ క్రానిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కొంచెం తగ్గడం చాలా కష్టం. సో ఎర్లీ స్టేజెస్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు హెడేక్స్ వచ్చాయనుకోండి, ఈ ప్రెషర్ పాయింట్స్ ఒత్తుకోండి, మీ డైట్ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోండి, మీకు ఇన్స్టెంట్గా రిలీఫ్ కూడా వచ్చేస్తుంది అండ్ రికవరీ అవ్వడానికి కూడా మీకు ఈ పాయింట్స్ అనేవి హెల్ప్ అవుతుంది. So first point L I four అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. ఈ పాయింట్ అట్లీస్ట్ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఇలా ప్రెస్ చేసుకోండి, రెండు చేతుల్లో ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే థర్డ్ I point అంటే మనం బొట్టు పెట్టుకునే పాయింట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ట్యాప్ చేసుకోండి. సో ఈ పాయింట్ స్టిమ్యులేట్ అవ్వడం వల్ల పిట్యూటరీ పీనియల్ గ్లాండ్స్ ఎక్స్పాండ్ అవ్వడము, మెంటల్ హెల్త్ స్టెబిలైజ్ అవ్వడం, యాంగ్జైటీ లెవెల్స్ కంట్రోల్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. అండ్ ఇదే డ్రిల్లింగ్ బ్యాంబూ అంటాము. సో ఇక్కడ మన ముక్కు పైన భాగాన్ని ఇలా మనం ఊరికే ఇలా స్టిమ్యులేట్ చేసుకోవడం వల్ల కూడా pain killers, natural pain killers అనేవి రిలీజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చెంప మీద ఏదైతే ఉందో స్టమక్ త్రీ పాయింట్ అంటాము. సో దానివల్ల డైజెషన్లో ఉన్న ఇన్ఫ్లమేషన్స్ కొద్దిగా రెడ్యూస్ అవ్వడము. అలాగే మనం చూసుకుంటే జీబీ ట్వంటీ పాయింట్ ఇక్కడ మన మెడకి వెనక భాగంలో ఇక్కడ ఉంటుంది. సో ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేయడం వల్ల ఐకి బాగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరిగి eye related migraine pains immediate reduction అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ వేలి దగ్గర ఇక్కడ ఉన్న పాయింట్ లివర్ త్రీ అని పాయింట్ అంటారు. ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ స్టెబిలైజ్ అవ్వడం, అంటే బాగా హెవీగా బ్లడ్ ప్రెషర్ ఉంటే స్టెబిలైజ్ అవ్వడము. తర్వాత ఇది కొంచెం ఇక్కడ ఆల్మోస్ట్ మన హెయిర్ లైన్ ఎండ్ దగ్గర ఈ పాయింట్ స్టిమ్యులేట్ చేయడం వల్ల కొంచెం మెడలో స్టిఫ్నెస్ తగ్గడం వల్ల కూడా మనకు రిలీవ్ అవుతూ ఉంటుంది. సో ఇది కూడా మెడలో స్టిఫ్నెస్ బీ టెన్ పాయింట్ కూడా ఇది కూడా మనకు నెక్ దగ్గర ఉన్న స్టిఫ్నెస్ కూడా రెడ్యూస్ చేయాలి. సో దానివల్ల లోపల ఉన్న ప్రెషర్ అనేది బాగా రెడ్యూస్ అవుతుంది, బ్లడ్ వెజల్స్ డైలేట్ అవుతుంది నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ వల్ల. సో ఇన్స్టెంట్గా రిలీఫ్ అనేది పేషెంట్కి అక్యూట్ హెడేక్స్ అన్నీ కూడా మనకు రిలీవ్ అయిపోతుంది. క్రానిక్ హెడేక్స్లో కొంత ఉపశమనం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత మనం కొంచెం డీప్గా వెళ్ళాలి అంటే అక్యుపంక్చర్లో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేవి జరగాలి. సో నాడీ వ్యవస్థ ఇప్పుడు మనము టార్గెటెడ్ ఏరియాస్ ఏదైతే ఉందో బ్రెయిన్లో కొన్ని ఇంపార్టెంట్ అక్యుపంక్చర్ పాయింట్స్ ఉంటాయి. అవి స్టిమ్యులేట్ చేసి ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ ఇవ్వడం వల్ల లోపల బ్లడ్ వెజల్స్ అన్నీ డైలీట్ అయిపోయి న్యాచురల్ పెయిన్ కిల్లర్స్ రిలీవ్ అయ్యి అంటే మనకి రిలీజ్ అయ్యి పెయిన్ ఇన్స్టెంట్గా రిలీఫ్ అవడమే కాకుండా బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా మళ్ళీ రీజనరేట్ అవ్వడం, స్ట్రెంగ్తన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ అలాగే మీ డైట్ లైఫ్ స్టైల్లో మీరు కరెక్షన్స్ చేసుకోవడం వల్ల గట్ హెల్త్ ఇంబ్యాలెన్సెస్ కూడా మనం చేయొచ్చు. సో మా దగ్గర పేషెంట్స్ చాలా తీవ్రమైన హెడేక్స్తోని థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్న మైగ్రేన్ హెడేక్ పేషెంట్స్ కూడా హార్డ్లీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లో వాళ్ళు ఎంత క్రానిక్ ఉన్నా కూడా వాళ్ళు పూర్తిగా రికవర్ అయిపోయారు. అండ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ దాటినా కూడా మాకు చిన్న హెడేక్ ఎపిసోడ్స్ కూడా రాలేవని చెప్పేసి చాలామంది మాకు ఫీడ్బ్యాక్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో చాలామంది బెనిఫిట్ అవుతూ ఉన్నారు మైగ్రేన్ హెడేక్స్తోని. కంప్లీట్ క్యూర్ ఎలా అవ్వాలి అనేది, రివర్స్ ఎలా చేయాలి అనేది ఈ ట్రీట్మెంట్ అనేది చాలా బ్రహ్మాండంగా పనికొస్తుంది. సో అక్యుపంక్చర్ అంటే క్రానిక్ కండిషన్స్లో అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ చేస్తాం. అక్యూట్లో మేము చేయమండి. అక్యూట్లో మీకు ఇంట్లోనే ఏం చేసుకోవాలనేది ప్రోటోకాల్స్ ఇస్తాం. సో మోస్ట్లీ మనకు అక్యూట్ కండిషన్స్ వచ్చే వాళ్ళకైతే నేను ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరాలు కూడా ఏమీ ఉండవు. సో వాళ్ళకి ఇంటర్నల్ ఇంబ్యాలెన్సెస్ కరెక్ట్ చేయడానికి హర్బల్ రెమెడీస్ ఇస్తాము, కొన్ని ఎక్సర్సైజ్ థెరపీస్ ఇస్తాము, డైట్ లైఫ్ స్టైల్ చెప్తాము, అక్యుప్రెషర్ పాయింట్స్ ఇప్పుడు చెప్పాను కదా అలాంటి అక్యుప్రెషర్ పాయింట్స్ చెప్తాము. ఏదైనా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ లేదా డీజనరేటివ్ కండిషన్స్ ఉంటే స్టెమ్ సెల్ థెరపీ కానీ ఇమ్యూనోథెరపీ కానీ అలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో హోలిస్టిక్ అప్రోచ్లో వాళ్ళని రూట్ నుంచి కంప్లీట్గా, అంటే ఇప్పుడు హెడేక్ అనేది బాధితులు మన బాడీలో ఉన్న ఇంటర్నల్ ఇంబ్యాలెన్సెస్ అసలు విలన్, అసలు డిసీజ్. దాన్ని కరెక్ట్ చేయకుండా ఓన్లీ సిమ్టమ్స్ మేనేజ్ చేయడమే మనకి ఎప్పటికీ హానికరంగా మనం చెప్పొచ్చు. ఇలాగే కంటిన్యూ అవుతే అది బ్రెయిన్ స్ట్రోక్కి దారితీయచ్చు, రకరకాల ఇంకా తీవ్రమైన కండిషన్స్, అల్జైమర్స్కి, బ్రెయిన్ రిలేటెడ్ ఎన్నో కండిషన్స్కి మనకు అది దారితీయచ్చు. అంటే మైగ్రేన్ ఒక రకంగా మనకు ప్రీ డిసీజ్ కండిషన్ అనుకోవాలి, అసలు డిసీజ్ కాదు. ఇంకా అప్కమింగ్ పెద్ద పెద్ద సమస్యలకి ఇది మనకు మన శరీరం ఇస్తున్న హెచ్చరికగా మనం భావించాలి. సో ఈ వైద్యం ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లో ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొందింది. Fifty one percent medical doctors కూడా వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వాడకుండా ఈ వైద్యమే చేయించుకోమని రికమెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ పోను పోను WHO దీన్ని చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేస్తూ ఉంది. ప్రతి హాస్పిటల్లో దీన్ని రాబోతుంది. ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇవ్వడానికి ఈ ఇయర్ సిద్ధంగా కూడా అయింది. సో ఈ వైద్యాన్ని మనము ప్రాథమిక దశలో తీసుకుంటే, అంటే అర్లీ స్టేజెస్లో తీసుకుంటే తక్కువగా ఖర్చుతోనే మనం రికవర్ అవ్వచ్చు. పెరుగుతున్న కొద్దీ కాంప్లికేషన్స్ పెరిగితే ఖర్చు పెరుగుతుంది. సో ఎంత అర్లీగా తీసుకుంటే అంత మంచిది. అండ్ ఈ వైద్యం మనం తీసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటి అని అంటే పెద్ద పెద్ద క్రానిక్ డిసీజ్ కింద ఇది కన్వర్ట్ అవ్వకుండా ఉంటుంది. అండ్ అనవసరమైన మందులు వాడాల్సిన పని లేకుండా యాంటీబయాటిక్స్ ఇవన్నీ వాడాల్సిన అవసరం రేపు రాదు. అండ్ ఒక రకంగా ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న వైద్యం అని కూడా మనం చెప్పొచ్చు.
సో దయచేసి ఈ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళు చాలా తీవ్రమైన కండిషన్ కాబట్టి ఎక్స్పర్ట్స్ చేతిలోనే ఈ వైద్యం తీసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్, రిజిస్టర్డ్ ఆక్యుపంక్చరిస్టుల దగ్గర ఈ వైద్యం తీసుకుంటే మీకు మంచి సత్ఫలితాలు వస్తాయి. అండ్ చాలామంది టెన్షన్ హెడేక్స్, క్లస్టర్ హెడేక్స్ ఇవన్నీ కూడా బాధపడుతున్నారు. డెఫినెట్లీ మీరు మీట్ అవ్వండి. చాలా మటుకు మీరు ట్రీట్మెంట్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే హోమ్ రెమెడీస్ ఇవన్నీ చెప్తాము. సో ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా ఉన్నాయి, ఆఫ్లైన్ కన్సల్టేషన్స్ కూడా ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశం నుంచి అన్నా చాలామంది మమ్మల్ని కన్సల్ట్ అవుతూ ఉన్నారు. సో ఎవరైనా కూడా మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. దయచేసి వీడియో స్ప్రెడ్ చేయండి, ప్రతి ఒక్కరికి చేరేలాగా చేయండి. నాలెడ్జ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఈ కండిషన్ వస్తే డ్రగ్లెస్గా మీరు ఈ వైద్యం ఎలా తీసుకోవచ్చు అనేది ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించడం, ఎంపవర్ చేయడం అనేది ఇప్పుడు నీడ్ ఆఫ్ the అవర్గా మారిపోయింది. సో దయచేసి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.